అలాగే మిగతా అతిథులు విజయ్ కుమార్ రెడ్డి సార్, రామ్ సుబ్బయ్య గారు, దేవరాల సుబ్రహ్మణ్యం గారు, ప్రదీప్ గారు, బాబు అగస్టిన్ సార్. కూర్చోండి, తర్వాత ఒక ఫోటోకి నిలబడదురు కానీ. అగస్టస్ సార్ రండి, ముందుకు రండి. అగస్టస్ గారు, విజయ్ కుమార్ రెడ్డి గారు, దేవరాల సుబ్రహ్మణ్యం యాదవ్ గారు ఇద్దరు మెమెంటోను అందజేస్తారు.
కానీ ఇంతమందిని చూసిన తర్వాత ఆగిపోయాను. ఎనీవే, ఒక ఐదు నిమిషాలు మాట్లాడతాను, ఎక్కువ మాట్లాడను. నాకు అమరావతి కృష్ణారెడ్డి అన్న పేరులో ఒక పవర్ కనిపిస్తుంది, ఎందుకో మీకు అనిపించట్లే? చెప్పట్లు. పైన హరివిల్లు ఎంత మనోహరంగా ఉంటుంది, కింద హరివిల్లు. ఆయన కార్యక్రమాలు కూడా అంతే మనోహరంగా ఉన్నాయి కదా. ఎలా ఉంది ఒకసారి ఆయన కోసం చప్పట్లు. నందాతో ఉంటే అంత ఆనందమే. నిజంగా మీరంతా ఎంత అదృష్టవంతులండి. ఇక్కడ మినువుల పచ్చడి, మినువుల గారెలు, ముఖ్యంగా చేపల పులుసు. ఇక్కడి నుంచి చేపలు తీసుకెళ్ళి హైదరాబాద్లో వండినా కూడా ఆ టేస్ట్ రాదు. పెన్నా నీళ్లలో ఏం మాయ ఉందో, రంగనాయకుడు స్వామి ఎంత మహిమ చూపిస్తున్నాడో కానీ ఇక్కడ చేపల పులుసు తింటే, నేను ఈ పురస్కారం కోసం రాలేదండి, చేపల పులుసు తిందామని వచ్చాను. హరికి ముందే చెప్పాను, అయ్యా పురస్కారం సంగతి దేవుడు ఎరుగు, తీసుకుంటాను, అది ఫిఫ్టీ పర్సెంట్, మెయిన్ చేపల పులుసు తినాలి, అది మన టార్గెట్. వచ్చిన కాడి నుంచి ప్రతి పూట నాకు చేపల పులుసు తినిపిస్తానంటేనే వస్తాను అంటే, నంద ఏమన్నాడంటే గంటకు ఒక ప్లేట్ ఇప్పిస్తావు బాబాయ్ రా అన్నాడు. అందుకోసం వచ్చానండి, పెన్నా నీళ్ల కోసం వచ్చాను, పెన్నా నీళ్లు తాగిన మీ మనసును చూడటానికి వచ్చాను. You are all very lucky people. మీ అందరికీ మీ అందరికీ మీ అందరికీ మరోసారి క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు.
కృష్ణారెడ్డి గారు వారికి మెమెంటోను అందజేస్తారు.
సార్ అగస్టస్ గారు వారి పుష్పమాలతో సత్కరిస్తారు వారు. అలాగే రమాధర్ ముందు డాక్టర్ శ్రీ మురళీకృష్ణ గారు వారి స్నేహితులు రవి ముందుకు రామా, ఆమె శంకర్ గారు, తర్వాత పూజ గారు, అలాగే.
కృష్ణారెడ్డి గారిని వారిని సత్కరించవలసిందిగా కోరుతున్నాను. అలాగే శ్రీ బయ్యా వాసు గారు, శుభమస్తు షాపింగ్ మాల్. శ్రీ బయ్యా రవికుమార్ గారు, శుభమస్తు షాపింగ్ మాల్. ఎప్పుడు ఈ ఇద్దరు సోదరులు కూడా హరివిల్లు క్రియేషన్స్కి వాళ్ళ సహకారాన్ని అందిస్తూ ఉంటారు. ఎప్పుడు ఫోన్ చేసినా చాలా ఆప్యాయంగా పలకరిస్తూ ఉంటారు రవి గారు, వాసు గారు. ధన్యవాదాలు సార్ కార్యక్రమానికి విచ్చేసినందుకు. వారికి కృష్ణారెడ్డి గారి చేతుల మీదుగా చిరు సత్కారం. శ్రీ వెన్న ఆంజనేయ రెడ్డి గారు, distributor, Sri Chakra cements private limited, Shri Anjaneya Reddy గారు. అలాగే డాక్టర్ సిఎస్ శ్రీనివాసరాజు గారు, కిమ్స్ హాస్పిటల్స్ కార్డియాలజిస్ట్ వారు. తర్వాత శ్రీ ఎన్వి రమణారెడ్డి గారు, హైటెక్ ఫార్మా అధినేత. శ్రీ వీరిశెట్టి వెంకట సుబ్బారావు గారు, అధినేత, హోటల్ పద్మావతి తాజా తిండి. శ్రీ పేరూరి ప్రదీప్ గారు, ఈయన మహేశ్వరి మెడికల్స్ అధినేత, అనీష్ జనరిక్ ఫార్మసీ అధినేత. ఎప్పుడు ఏ కళాకారుడు పోయినా తన వంతు సహకారాన్ని అందజేస్తున్న శ్రీ పేరూరి ప్రదీప్ గారు, వారికి చిరు సత్కారం. ఇక్కడ ఒక ప్రముఖ డాక్టర్ విచ్చేస్తున్నారు. వారి పేరు doctor S Guruprasad, KIMS I mean cardiologist. ఆయన అంతకుముందు గ్లోబల్ హాస్పిటల్స్లో రవి ద్వారా పరిచయం మా అందరికీ కూడా, కళాకారులందరికీ కూడా ఎప్పుడు చాలా దగ్గరగా ఉంటారు. మహిషాసురుడు అనే సినిమా ప్రొడ్యూస్ చేసి ఆ సినిమాలో హీరోగా చేసి అందరి మెప్పు పొందారు. డాక్టర్ యాక్టర్ అయ్యాడు. దేశ విదేశాల్లో విద్యను అభ్యసించి అనేక కార్పొరేట్ హాస్పిటల్స్లో కార్డియాలజిస్ట్గా సేవలు అందిస్తూ దేశంలోనే చెప్పుకోదగ్గ గుండె వ్యాధుల నిపుణులుగా రాణిస్తూ ఒక వైద్య రంగంలోనే కాక సినిమా రంగంలో నటుడిగా, నిర్మాతగా సినిమాలు నిర్మిస్తున్న మన తెలుగువాడు డాక్టర్ సుగనూరు గురుప్రసాద్ గారు. వైద్యం చాలా ఖరీదైపోయిందండి. ఒకటే చెప్పారు నాకు సార్, చెన్నైలో ధన్య సగౌరవంగా ఆహ్వానిస్తున్నాను. అలాగే శ్రీ సత్యంజీ గారు, Satyamji real estate and developments private limited, Shri Pabolu Ram Subbaiah గారు గౌరవ సలహాదారులు, శ్రీ సాయి దర్బార్ అద్దాల. తర్వాత డాన్స్ మాస్టర్స్ అసోసియేషన్ నుంచి జహీర్ గారు అధ్యక్షుడు, సుస్వర రాజా గారు గాయకులు, వారిని కూడా ఆహ్వానిస్తున్నాను. Janardhan secretary dance masters association, stunt masters association నుంచి ఆదినారాయణ గారు, నెల్లూరు కాస్టింగ్ కాల్ తరపు నుంచి సందీప్ ఆల్రెడీ వేదిక మీదే ఉన్నాడు. అలాగే షార్ట్ ఫిల్మ్స్ అసోసియేషన్ సాయి గారు వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాను. నెల్లూరు సినిమా అసోసియేషన్ నుంచి ఆల్రెడీ పురస్కార గ్రహీత ఉన్నాడు కాబట్టి అధ్యక్షులు, తర్వాత ప్రోటోకాల్ సెక్రటరీ, తర్వాత ఉపాధ్యక్షులు కూడా ఉన్నారు కాబట్టి రెమో ఉపాధ్యక్షులు, వారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాను. అలాగే గోనుగుంట రవికుమార్ గారు కార్యదర్శి, వారిని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాను.
తను సినిమా నటులు, టీవీ నటులు, నెల్లూరు కామెడీ ఛానల్, అనేక రకాల బిజీ ఉన్నా కూడా నా ఊరు, నా వాళ్ళు, నా వాళ్ళకి పురస్కారం ఇవ్వాలని ప్రతి సంవత్సరం కూడా ఖర్చుకి తన దగ్గర లేకపోయినా కూడా ఉన్న దాంట్లోనే ఘనంగా చేస్తూ ప్రతి సంవత్సరం మన ఉగాది గుర్తు తెచ్చినందుకు వారిని అభినందిస్తూ, అలాగే పురస్కారం అనేది ప్రముఖులకి ఆనాటి రాజుల కాడి చేస్తున్నారు. ఎవరైనా ఒక మంచి చేసినా, ఒక రంగంలో ముందుకెళ్ళినా కూడా వారికి పురస్కారం చేయటం మన ఆనవాయితీ. అలాగే అది కంటిన్యూ చేస్తూ హరిబాబు గారు చేసినందుకు వారు ప్రత్యేకంగా అభినందిస్తున్నారు. Thank you Haribabu. ఇంతమంది వచ్చారంటే కేవలం హరిబాబు మంచితనం. తను ఎవరితో కూడా కాంట్రవర్సీ లేదు, తను పని తను చేసుకుంటూ అనేక కార్యక్రమాలు చేస్తూ, మేము ఇరవై ఐదు కళా సంఘాలు ఏర్పడక ముందు హరివిల్లు క్రియేషన్ ద్వారా ఎన్నో సన్మానాలు చేస్తున్నాం. జేకే రెడ్డి గారు, అలాగే డాక్టర్ కొండాడి గారు, సినిమా రంగంలో తనికెళ్ళ భరణి గారు, సుమన్ గారు, వీరందరూ కూడా హరివిల్లు క్రియేషన్ ద్వారా సన్మానం అవార్డ్స్ ఇచ్చున్నాం మనం. తర్వాత ఇరవై ఐదు కళా సంఘాలు ఏర్పడటం, అదొక పెద్ద సంస్థగా తయారవటం, రెండు రాష్ట్రాల్లో కూడా ఇరవై ఐదు సంఘాలంటే ఒక బ్రాండ్. ఆ చెట్టు విత్తనం పెద్దదయ్యి చెట్టు అయ్యి ఈరోజు పెద్ద మానై అనేక వృక్షంగా తయారయ్యి అందరికీ నీడనిస్తూ అందరికీ ఒక రక్షణగా ఉంది ఈరోజు ఇరవై ఐదు కళా సంఘాలు. ఈరోజు ఎక్కడికి వెళ్ళినా కూడా, హైదరాబాద్ సినిమా ఇండస్ట్రీకి వెళ్ళినా కూడా ఎవరైనా అంటే ఇరవై ఐదు కళా సంఘాలంటే దగ్గర తీసుకొని ఏం కావాలండి సినిమా రంగంలోకి వెళ్ళాలనుకుంటే వారికి సహాయం చేయటం, ఒక గుర్తింపు కలిగిన ఇరవై ఐదు కళా సంఘానికి ముఖ్యంగా కన్వీనర్స్ బా భాస్కర్ గారు, బా బాచి ఈవెంట్స్, డాక్టర్ అమీర్ జాన్ గారు గిన్నిస్ రికార్డ్ హోల్డరు, అలాగే అన్నారెడ్డి గారు ఈరోజు హెచ్ఆర్ ఫోటోగ్రాఫ్ హెచ్ఆర్ న్యూస్ ద్వారా లైవ్ ఇస్తారు. ఒకప్పుడు కళారంగం వేరు, ఈరోజు కళారంగం వేరు. ఈరోజు నెల్లూరు ఒక సినిమా హబ్గా తయారైంది. ఇరవై సినిమాలు షూటింగ్ జరుగుతున్నాయి, నాలుగు సినిమాలు రిలీజ్ అయ్యి నెక్స్ట్ మంత్ ఇంకో మూడు సినిమాలు రిలీజ్ అవుతాయి. ఎక్కడా లేని విధంగా రాష్ట్రంలోనే లేని విధంగా ఈరోజు నెల్లూరులో జరగటము నిజంగా మనం అందరం కూడా గర్వపడాలి. అదే విజయకుమార్ గారు చెప్పిన కళ నెల్లూరు, కానీ ఈరోజు సినిమా రంగం వచ్చి చిన్న సినిమాలు సక్సెస్ కాబట్టే ప్రోత్సాహం ప్రజలకి, ప్రేక్షకులకి ఈరోజు అనేక సినిమా నటులు ముందుకు వస్తారు. మా ఇరవై ఐదు కళా సంఘాల ఉద్దేశం ఏంటంటే ఎక్కడో బాంబే నుంచి వచ్చే ఆర్టిస్ట్ కాకుండా తెలుగు సినిమాల్లో తెలుగు వాళ్ళు నటించాలనే ఉద్దేశంతో ఈరోజు ఇరవై సినిమాలకి మేము ప్రోత్సహిస్తున్నాము, సపోర్ట్ చేస్తున్నాము. దాంట్లో ఈరోజు మిస్ నెల్లూరు, సత్యభామ, నెల్లూరు సత్యభామ, శ్రీమతి నెల్లూరు ఇవన్నీ కూడా దాంట్లో సెలెక్ట్ అయిన అమ్మాయిని ఈరోజు సినిమా రంగం పంపించడం అండగా ఉంటారు. అలాగే రంగారావు గారు, వారు ఎప్పుడు కూడా ఎవరికి ఇబ్బంది వచ్చినా కూడా తనకు తెలిసిన చట్టంతో వారిని కాపాడుతూ తను ఒక వాకర్స్ అసోసియేషన్ కానీ, యాక్ట్ ఛానల్ కానీ ఇవన్నీ కూడా రంగారావు గారు కూడా మాతో సుమారు ఒక ఇరవై సంవత్సరాల నుంచి మాతో జర్నీ చేస్తూ వారికి కూడా ప్రత్యేకంగా అభినందనలు చేసుకుంటూ, అలాగే ఇందాక వేసిన డాన్స్ కల్పన మేడం గారు, అలాగే డేగర్ సాబు గారికి ఆర్టీసీ కరీముల్లా వారు, మరి మిగతా వాళ్ళందరూ కూడా చాలా చక్కగా చేశారు. అలాగే ఉగాది రోజు ఎంత ఆనందాన్ని మన కలిగి, అలాగే కృష్ణదాస్ గారు, శ్రీకాంత్ గారు, ప్రభాకర్ గారు, వాళ్ళు చాలామంది ఊరి నుంచి వచ్చి ఒక ప్రోగ్రాం చేసి అభివృద్ధి తీసుకుంటారండి. కేవలం హరిబాబు చెప్పగానే వచ్చి వాళ్ళు ప్రోగ్రాం చేశారు. వారందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు చేసుకుంటాను. అలాగే ఇక్కడ వేసిన డ్యాన్స్ చేసిన పిల్లగాళ్ళందరూ కూడా ముఖ్యం చేసుకుంటూ వాళ్ళ తల్లిదండ్రులు కూడా ప్రత్యేకంగా అభినందన అభినందనలు తెలియజేస్తాను. అలాగే ఉగాది రోజు అందరూ తెలుగువారు ఎక్కడున్నా కూడా చేసుకునే పండగ ఉగాది. మనం జనవరి ఫస్ట్ అనుకుంటాం కానీ దానికంటే ఉగాది మన రాజుల కాల సాంప్రదాయం అండి. ఆనాటి నుంచి ఈనాటి వరకు పల్లెల్లో కానీ టౌన్లో కానీ అలాగే పట్టు పావడ.
నమః.
సభేభ్యో నమః, సభాధ్యక్షై నమః. ఒకే ఒక మాట చెప్పేసి ముగిస్తాను. ఎక్కువ ఇందాక జ్యోతి వెలిగించాం, ఒకటి వెలగట్లేదు, ఒకటి కూడా లేదు ఇప్పుడు. అప్పుడు వెలిగించినప్పుడు అది వెలిగించడానికి ఒక కర్పూరం పెట్టారు, వెలిగింది. దీపం వెలిగించిన తర్వాత తీసుకెళ్ళి అక్కడ పెట్టి ఫ్యాన్ ఆన్ చేశారు, అది ఆరిపోయింది. జీవితం కూడా ఇంతే, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఇందాక ఇంతమంది కళాకారులు మంచి మంచి ప్రోగ్రామ్స్ చేశారు ఇక్కడ. ఎస్పెషల్లీ నాకు నచ్చింది అది గ్రూప్ సాంగ్. పిల్లలు పెద్దలు అందరు కలిసి చక్కగా జానపద నృత్యంతో పాడుకుంటూ చేశారు. చాలా బాగా నచ్చింది నాకు. That's my favourite. అందరికీ, వాళ్ళతో పాటు అందరి కళాకారులకి ఆ సత్య ప్రహ్లాదుడు ప్రహ్లాదుడి హిరణ్యకశిపునిది అద్భుతంగా ఉంది. నేను కొద్దిగా లేటుగా వచ్చాను, బట్ అన్ని ప్రోగ్రామ్స్ చాలా బాగున్నాయి. ఈ పోలిక ఎందుకు చెప్పానంటే, గాలి గాలి వచ్చి వాటిని ఆఫ్ చేసింది అన్నాను కదా, ఇది జస్ట్ మీ పిల్లలకి అన్వయించుకోండి. పంతొమ్మిదేళ్ల వయసులో స్టెంట్లు వేస్తున్నాం, పంతొమ్మిదేళ్ల వయసులో స్టెంట్లు వేస్తున్నాం. టెన్త్ క్లాస్ పిల్లలకి గుండె జబ్బులు వస్తున్నాయి. ఎందుకంటే పెన్నా నది పెన్నా నదిలో పారితే బాగుంటుంది, కానీ వరదలు వచ్చి ఇంట్లోకి రాకూడదు కదా. చూసాం వరదలు, చెన్నైలో ఉంటా నేను, ఆ వరద ఏంటో తెలుసు. అలాగా ఇప్పుడున్న గ్యాడ్జెట్స్ని, సోషల్ మీడియాని ఒక టైం అంటే ఎంతవరకు యూజ్ చేయాలో ఆ టెక్నాలజీని టెక్నాలజీగా యూజ్ చేయండి. వాటిని నిజ జీవితంలోకి తీసుకొని వస్తే పెన్నా నదిలో నీరు వరద నీరులాగా ఇంటికి చేరినట్టే ముంచేస్తుంది. అదే ఇందాక కొవ్వొత్తి కర్పూరము ఎలా వెలిగిందో ఈ కళలు అనేటివి పిల్లల జీవితానికి వెలుగునిస్తాయి. అంటే పిల్లల్ని ఇక్కడ తీసుకొని వస్తే వాళ్ళు ఇటువంటివి చూస్తే, ఓ మన కళలు ఇలా ఉంటాయి, తెలుగు సాంప్రదాయాలు ఇలా ఉంటాయి, మన అలవాట్లు ఇలా ఉంటాయి, వాళ్ళకు ఒక ఇన్స్పిరేషన్ వస్తుంది. సో పిల్లలకి ఫైనల్గా నేను చెప్పేది వచ్చేది ఏంటంటే, ఈ ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్, ఆ రీల్స్, ఫేస్బుక్లు, వాట్సాప్లు, వీటికన్నా కూడా ఆటలు, పాటలు, కళలు, వీటిని మనం ప్రోత్స ప్రోత్సహించడం అనేది పెద్దవాళ్ళుగా మన బాధ్యత.
దోర్నాల హరిబాబు ఇరవై ఐదు కళా సంఘాల అధ్యక్షులు అమరావతి కృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు అత్యంత వైభవంగా ఈ ఉగాది పురస్కారాలు జరుపుకోవడం జరిగింది. ఇక్కడికి వేదిక మీద విచ్చేసి ఇందాక చిన్నలు చిన్నారులు కానీ పెద్దలు కానీ అందరికీ ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతున్నాము. ప్రతి ఒక్కరు పర్ఫార్మెన్స్ చేసి చక్కగా ప్రదర్శించారు. ఎంతో ఇలాంటి కార్యక్రమాలు ఇంకా దిగ్విజయంగా మన దొర్నాల హరిబాబు గారు ఇంకా విజయవంతంగా చేయాలని కోరుతూ అందరికీ ఉగాది శుభాకాంక్షలు. మొట్టమొదటి మనకు తెలిసిన నెల్లూరు టీవీ యాంకర్ ఎవరంటే దొర్నాల హరిబాబు గారు.
ఇది అందరికీ మనకు చాలామందికి ఇప్పటికీ పాత తరం వాళ్ళకి గుర్తుంటుంది, కొత్త తరం వాళ్ళకి నెల్లూరుకి ఎవరన్నా యాంకరు మనకు ఏషియన్లో ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ యాక్ట్లో మనకు అప్పటి నుంచి నాకు సుపరిచితులు, ప్లస్ శ్రేయోభిలాషులు. ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ఎంతోమందిని ఇలాంటి వేదికల మీదకి తీసుకొని వచ్చి సన్మానించి ఈరోజు వాళ్ళకు కూడా ఎంతో పేరు ప్రఖ్యాతలు తీసుకొని వస్తూ వాళ్ళతో పాటు ఈరోజు సన్మానం చేసుకుంటున్న సన్మాన గ్రహీతలకు కూడా ప్రత్యేక అభినందనలు. నాకు ఈ అవకాశం ఇచ్చిన కృష్ణారెడ్డి గారికి, హరివిల్లు దోర్నాల హరిబాబు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ thank you sir. Okay sir.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.